తెలంగాణలో రాజకీయ వ్యవస్థను దృష్టి పట్టించింది ప్రజాస్వామ్య వ్యవస్థను భస్టు పట్టించింది అహంకారంతో విలువయింది టిఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కావచ్చు పెద్ద ఎత్తున ఫిరైతులను ప్రోత్సహించి ఎన్నికల ఎమ్మెల్యేగా కొనుగోలు చేసి చివరికి శాసనసభలో ఉన్న వివిధ రాజకీయ పార్టీల శాసనసభ పక్షాలను కూడా విలీనం చేసుకుని ప్రజాస్వామ్యాన్ని అపసహ్యం చేసింది అపాహాస్యం చేసింది కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షాన్ని టీడీపీ శాసనసభ పక్షాన్ని వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్షాన్ని సిపిఐ శాసనసభ పక్షాన్ని అన్ని శాసనసభ పక్షాలను కూడా విలీనం చేసుకుని శాసనసభ కాబట్టి ను ప్రోత్సహించి శాశ్వత పక్షాలను వివిధం చేసుకుని రాజకీయ వ్యవస్థను ప్రతించిన బీఆర్ఎస్ కు దీనిపైన మాట్లాడే